హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, కాలేజీపై కుప్పకూలిపోయిన విమానం, భయంతో విద్యార్థులందరూ పరుగు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి షేర్ చేయడం మర్చిపోకండి. బంగ్లాదేశ్లో విమాన ప్రమాదం జరిగింది. రాజధాని ఢాకాలో కాలేజీ ప్రాంగణంలో ట్రైనింగ్ ఫైటర్ జెట్ కుప్పకూలిపోయింది. దీంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. భయంతో విద్యార్థులు పరుగులు తీశారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా పలువురికి గాయాలయ్యాయి. F seven training fighter jet కుప్పకూలింది. మంటలు అయితే ఎక్కువగా చెలరేగాయి. భయంతో విద్యార్థులు అయితే పరుగులు తీయడం అయితే జరిగింది. మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.